తెలంగాణ అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు మా నిజామాబాద్లో బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలో లింబాద్రి నరసింహస్వామి ఆ దేవుడు కొండ మీద ఉంటాడు. అత్యంత పవర్ఫుల్ దేవుడు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉత్సవం జరుగుతుంది. ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అయితే అది లింబాద్రి కాదు, నింబాద్రి. మొత్తం కూడా వేప చెట్లు ఉన్నాయని చెప్పి నింబాద్రి అంటారు. రాను రాను లింబాద్రి అయింది. చాలా మహిమగల దేవుడు అని చెప్పి అందరం కూడా ఇక్కడికి వస్తాం. మరి ఈ దేవుడి దయ వల్ల నిజామాబాద్ జిల్లా ప్రజలు, అదేవిధంగా తెలంగాణ ప్రజలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడి నుంచి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఈ మండలానికి సంబంధించి అన్న మహేష్ కుమార్ గౌడన్న గారు ఉన్నారు. అట్లనే ఒక ముగ్గురు రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చైర్మన్లు ఇక్కడ నియోజకవర్గం నుంచి ఉన్నారు. మరి మొత్తం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరన్నది పక్కకు పెడితే రూలింగ్ పార్టీది అంతా నడుస్తూ ఉంది. అయినప్పటికీ రైతులు కష్టాల్లో ఉంటే కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది. మక్కలు 80% దళారులు కొన్న తర్వాత ఇప్పుడు మెల్లగా కాంటాలు తెరిచేటటువంటి పనిలో ప్రభుత్వం ఉన్నది. ఇది చాలా దారుణం, అన్యాయం. అదేవిధంగా మొత్తం తడిసిపోయినటువంటి వరి కూడా ఇంకా కూడా కొంటలేరు, కొంటమని మాటిస్తలేరు. మొన్న మేము ఎంచా బోధన్ దగ్గరికి పోయి వచ్చినాక కలెక్టర్ గారు పోయి విజిట్ చేసినట్టు తెలిసింది. మరి కలెక్టర్ గారు అన్ని చోట్లకు విజిట్ చేయాలి, ఖచ్చితంగా తడిసిన ధాన్యం కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు మరి అనేకమైనటువంటి ఇక్కడ ఏవైతే చెక్ డ్యామ్స్ ఇదివరకు కట్టినామో కొంత అక్కడక్కడ డిస్టర్బెన్స్ అయ్యి చెక్ డ్యామ్లు కూలిపోయి చాలా పంట పొలాలు మునిగినాయి బాల్కొండ నియోజకవర్గంలో అని చెప్తున్నారు. దానికి సంబంధించి పంట నష్టం ఇస్తామని ఇంతవరకు కూడా ప్రభుత్వం ముందుకొస్తలేదు. ఒక పక్క ప్రభుత్వం ముందుకొస్తలేదు, ఇంకొక పక్క ప్రతిపక్షాలు ఆ ప్రభుత్వాలను నిలదీస్తలేవు. సో నేను ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు ముంపుకు గురైనటువంటి ఆ గ్రామాలకు వెళ్ళాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, అక్కడ ఉండేటటువంటి పంటలకు నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. లింబాద్రి గుట్టకు సంబంధించి మరి ఇదివరకు కేసీఆర్ గారు నరసింహస్వామి భక్తుడు కాబట్టి ఆయన ఒక 5 కోట్ల రూపాయలు ఇచ్చి డెవలప్ చేసిండ్రు. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి. ఉదాహరణకు మా ఆడబిడ్డలకు పైన చేంజింగ్ రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇటువంటి వసతులు లేవు, వాటిని చేయాలి. పైగా ఎవరైతే వంశపారంపర్యంగా ఇక్కడ అర్చక స్వాములు ఉన్నారో వాళ్ళందరికీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు కింద ఉంది, అది కూడా పూర్తి కాలేదు. ఇంకొక 20-25 లక్షల రూపాయలు అయితే పూర్తవుతుంది. సో మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు మరి దీని మీద, ఈ ఆలయం మీద, మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వసతులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you. జై తెలంగాణ.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.